బాధ్యతలు వేరు.
బావని కొట్టడానికి బామార్దిని అస్త్రంగా వాడుకున్నారా 9 ఏళ్ళు? అయినా మీరు జైలుకు పోయారు.
ఏ బావలేడు, బామర్ది లేడు. ఏ ఆడవాళ్ళు ఇద్దరు బామర్ది ఎవరు, బావరు బామర్ది ఎవరు?
హరీష్ రావుకి సంబంధం
కేటీఆరా?
హరీషు, కేటీఆర్.
హరీష్ రావు కాదని కేటీఆర్ పనులు చేస్తాడా? ఆ దమ్ము కేటీఆర్కి ఉందా?
అయితే సార్
నిండు అసెంబ్లీలో చేతిలో ఇన్ని రిప్రజెంటేషన్స్ తీసుకొని సీఎంని గెలిచారు.
బామర్దుల పంచాయతీ.
కేటీఆర్ పక్కన కూర్చొని సంతకాలు పెట్టించుకున్నారు, మర్చిపోయారా?
కేసీఆర్ గురించి చెప్పాలంటే పెద్ద ఎపిసోడ్ ఉంటుంది. ఆయన సంతకాలు అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇక అధికారం అది వచ్చింది, ఇక మేమేం చేయాలనుకుంటున్నామో నన్ను అడగండి, మేమేం చేస్తామో అడగండి. ఇప్పుడు కేసీఆర్కి తెలంగాణ ప్రజలు రెస్ట్ ఇచ్చారు, మీరు కూడా రెస్ట్ ఇచ్చేసేయండి.
jaggareddy గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఖచ్చితంగా కూలిపోతుందని రెగ్యులర్గా విమర్శలు చేస్తున్నారు. ఇంకొక మాట ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకరు కూలగొట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళలో వాళ్ళకే అంతర్గత విభేదాలుండి వాళ్ళే కూలగొట్టేస్తారు అంటున్నారు. ఈ మాటలకు మీరు వాళ్ళకి చెప్పే సమాధానం ఏంటి?
ఎవరిది? కేసీఆర్ గారు చెప్పిందా?
ప్రతిపక్షాలు రెండు కూడా అవే మాట అంటున్నాయి.
ఇద్దరు ఫెయిల్ అయిపోతారు. కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు కదా, ఇద్దరు ఫెయిల్ అవుతారు. బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ నాయకత్వం ఎవరైతే మాది మేము ఏదో చేస్తామని వాళ్ళు అంటున్నారో వాళ్ళిద్దరు ఫెయిల్ అవుతారు. 100% ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫుల్ పీరియడ్ ఉంటాడు, మా మంత్రులు సేఫ్, అందరూ అట్లనే ఉంటారు. ఖచ్చితంగా 5 ఏళ్ళు పరిపాలిస్తాము. మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు మా గవర్నమెంట్ ఉండడానికి కూడా మా వ్యూహాలు మాకున్నాయి.
Jaggareddy గారు,
ఎలక్షన్ ముందు మీరు jagga reddy తోటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి తోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి కోమటిరెడ్డి అందరూ కొట్టుకునేవాళ్ళు కదా రోజు. అధికారం వచ్చిన తర్వాతనే కదా మీరు మేము మాది అన్నదమ్ముల బంధం, ఆత్మీయ బంధం అని చెప్పుకుంటున్నారు. ప్రతిపక్షాలు చేసే కామెంట్లో తప్పే ఉంది. మీరు అందరూ కడుపులో కత్తులు పెట్టుకొని కలిసి ఉంటున్నారనే ఒక భావన అయితే ఉంది. మీరైతే రేవంత్ రెడ్డిని ఏ విధంగా కామెంట్ చేశారో అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి అసలు నాయకుడే కదా, ఆయన పీసీసీ చీఫ్ నుంచి తీసేయమని నేను ఒక లెటర్ కూడా ఏసీసీకి రాస్తా అన్నారు. అవన్నీ కడుపులో లేవా?
ఆ ఎపిసోడ్ అయిపోయింది. అది ఇప్పుడు ఆ ఎపిసోడ్ మీద చర్చ అవసరం లేదని నేను అనుకుంటున్నా.
jaggareddy గారు,
లొంగిపోయారా మీరు మొన్న రేవంత్ రెడ్డికి?
jaggareddy గారు
jagga reddy లొంగడము అనేది అది లొంగే మాట కాదు. ఇది ఆ రోజు అది అవసరం, అది అయిపోయింది. ఈరోజు వేరే ఈ అవసరాలు వేరు. ప్రభుత్వం కాపాడుకోవాల్సిన ప్రజలు, అదేమో మా ఇంటి పంచాయతీ, అది ఇదేమో ఇప్పుడు ప్రభుత్వం అంటే
అంటే
అదే అదే అడుగు అదే అడుగుతా అదే అడుగు అదే అడిగి.
ప్రజలు. అప్పుడున్న మా ఇంటి పంచాయతీలో మాకు పోస్టులు కావాలి అని మేము గొడవ పడ్డ వ్యవహారం వేరు. అది ఇంటి పంచాయతీ, ప్యూర్ ఇంటి పంచాయతీ.
మీ ఇంటి పంచాయతీ అయితే గాంధీ భవన్లో కొట్టుకోవాలి.
ఆ ఇంటి పంచాయతీకి ఈ ప్రజా పరిపాలనకు సంబంధం లేదు. ఇది ప్రభుత్వము ప్రజలు ఇచ్చిర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎంటైర్ jagga reddy కాదు, మేమందరము ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రిని మేమందరం కాపాడుకున్న బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నదిగా.
మీకు మా మధ్యలో అది ఆ ఘట్టం అయిపోయింది కదా, ఇక ఆ చర్చ లేదు, ఇక అది రాదు కూడా.
అంటే అధికారం వచ్చింది,
అది
అంటే మీరు మీకు మీరు కొట్టుకున్న మీకు.
ఆయన సీఎంగా ఉంటాడు, ఆయన అవసరం మీకు ఉంటుంది కాబట్టి మీరు ఆయనతో సర్దుబాటు చేసుకున్నారు.
సర్దుబాటు ఏముంటుంది ఇక్కడ, పంచుకునేది ఏముంటుంది? ఇప్పుడు ఒకటే విషయము, ప్రజలు మా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఇచ్చిర్రు మెజార్టీతోటి. కాబట్టి ప్రజలు ఇచ్చిన దాన్ని మేము సద్వినియోగం చేసి మేము ప్రజలకు మంచి సర్వీస్ ఇవ్వాలి. దాంట్లో Jagga reddy కాదు, మేమందరము భాగస్వాములమై ప్రజా బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. ఇది పెద్దరికం పోస్ట్ ఇచ్చారు మాకు, పెద్దల పోస్టులు అప్పచెప్పారు ప్రభుత్వం అంటే పెద్దల బాధ్యత ఏంది?